Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చూసేద్దామా? గాలి మన కంటికి కనపడకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు, మనం చేసే సహాయం వల్ల ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. నిజమే కదండి, గాలి మనకు కనిపించదు, కానీ మనకు ప్రాణం పోసేది గాలి. గాలి లేనప్పుడు మనం ఉండలేం కాబట్టి మనకు గాలి ప కనిపించకపోయినా పర్లేదు, అది మనకు చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మనం ఎవరికైనా సహాయం చేసినా అది వాళ్ళు సంతోషంగా ఉంటే అది చాలండి, మనకు అదే తృప్తి. ఈ quotation మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఏం లేదండి, వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీకు ఎలాంటి కొటేషన్స్ కావాలి అనుకుంటున్నారు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీరు నాకు కొటేషన్స్ పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంది చిగురుపాటి విజయరాణి అని ఉంది, ఫేస్బుక్ ఐడి ఉంటుంది విజయరాణికే అని ఉంటుంది. అక్కడ మీరు కొటేషన్స్ అయితే పంపించచ్చు. ఇంకా మీరు ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.